ఆరోగ్య నిపుణులు అంటారు ఉదయాన్నే టీ తాగడం అంత మంచిది కాదు అని. కానీ నాకు టీ అంటే చాలా ఇష్టం. చాలా ఇష్టంగా ప్రేమగా తాగుతాను అండ్ ఎంతో రుచితో చేసుకుంటాను. కానీ ఆ రిగ్రెట్ ఎక్కడో ఉండిపోతుందండి, అయ్యో ఇంతమంది చెప్తున్నారు కదా ఎలా మానటం అని. కానీ ఆ రిగ్రెట్ పోవటానికి నేను టీ చేసేటప్పుడు ఒక 2 హెల్త్ టిప్స్ అయితే నేను యూజ్ చేస్తాను. అదేంటో మీకు చెప్తాను, సో నచ్చితే ఫాలో అయిపోండి. టీలో కంపల్సరీ ఈ పొడి వేస్తాను. ఈ పొడి ఏంటి అంటే సొంటి ఉంటుంది కదా, ఆ సొంటిని అలాగే యాలకుల్ని కలిపి డ్రై రోస్ట్ చేసుకొని ఇలా స్టోరేజ్ చేసేసుకుంటాను. ఈ పొడి కంపల్సరీ వేస్తాను. ఫస్ట్ అయితే పాలు పొయ్యి మీద పెట్టుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసి అది బాగా మరగాలి. మరిగిన తర్వాత మాత్రమే టీ పొడి వేస్తాను. అప్పుడు టీ పొడి వేస్తేనే, మరిగిన తర్వాత పాలు మరిగిన తర్వాత టీ పొడి వేస్తేనే టీకి మంచి రుచి వస్తుంది. ఇంకా ఈ పొడి వేసేస్తాను. అదేనండి సొంటి యాలకుల పొడి వేసేస్తాను. ఒకవేళ ఇది లేకపోతే అల్లం యాలకులు అప్పటికప్పుడు దంచి వేసినా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇంకా మనకు కావాల్సిన రోజ్ పెటల్స్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను టీలోకి షుగర్ వేయను. కొద్దిగా ఇలాగా ఆర్గానిక్ బెల్లం పొడి అనేది దంచి నేను స్టోరేజ్ చేసుకుంటున్నాను. ఆ పొడి వేసి టీని అందులో వేసేస్తాను. దానివల్ల టీకి ఏ ప్రాబ్లం రాదు, రుచి కూడా బాగానే ఉంటుంది. సో పూర్తిగా అన్హెల్దీ ఫుడ్ కంటే ఇలా కొంచెం హెల్తీగా చేసుకుని తాగి టీని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నాకున్న రిగ్రెట్ కూడా పోతుంది. Thanks for watching.